Hi friends, welcome to Swarna's Kitchen. ఈరోజు మనం ఎండు బఠానీతో ఒక బ్రేక్ఫాస్ట్ ఐటెం తయారు చేసుకుందాం. ముందుగా ఒక కప్పు ఎండు బఠానీ తీసుకుని రాత్రంతా నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగి ఒక కుక్కర్ తీసుకుని దానిలో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బఠానీ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే తగినంత నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఈ మూడు బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఐదు నుంచి ఆరు విజిల్స్ వరకు రానివ్వండి.
ఇది ప్రిపేర్ చేయడానికి ముందుగా మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు దీనిలో వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకుంటే నాలుగు టమాటాలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో టమాటాలు వేసుకుని టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు రెడీ అయ్యాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక పానీ పెట్టుకోండి. దీనిలో ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు మనకు ఫ్రై అవ్వాలి కదా. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక జాజికాయ, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను అటు ఇటు కదుపుకుంటూ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకుని దీనిపై మూత పెట్టుకుని రెండు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై అవనివ్వండి.
మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం పసుపు, తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్లు కారం అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూడండి, బఠానీలు మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఉల్లిపాయ టమాటా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో బఠానీ వేసుకుని దీనిలోనే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకుని దీనిలో తగినంత వాటర్ వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకసారి తగినన్ని వాటర్ వేసుకున్నాక సాల్ట్, కారం ఏది తక్కువ అనిపిస్తే అది వేసుకోవచ్చు. ఇది బాగా మరిగే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇది
ఇది స్పూన్తో గిన్నెలో వేసుకుని తినాలనుకుంటే కొంచెం చిక్కగా ఉంచుకోవాలి. లేదంటే బన్తో తినాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని పలుచగా చేసుకోండి. ఇప్పుడు దీనిలోనే కొంచెం పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సన్న కారపూస కానీ లావు కారపూస కానీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే breakfast ready. Friends, please like and share my recipes.